టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు హీరోగా. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయ్యారు సిద్ధు. ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు శుక్రవారం. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ వచ్చింది. అన్ని చోట్ల రెస్పాన్స్ అదిరిపోయింది. భారీ స్థాయిలో మంచి కలెక్షన్లు వస్తున్నాయి. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తాయి ఏపీ, తెలంగాణలో, ఓవర్సీస్లో కూడా. మరి టిల్లు స్క్వేర్ రెండో రోజు ఎంత వసూలు చేసింది, మూడో రోజు నేడు వసూళ్లు ఎలా ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ 4 సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ ఇతర కీలక పాత్రలో పోషించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్, ట్రైలర్ అదరగొట్టేశాయి. మంచి బజ్ క్రియేట్ అయింది. dj tillu ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ మూవీ. అనుగుణంగానే బిజినెస్ అద్భుతంగా జరిగింది. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ తెలంగాణ కలిపి 11 కోట్ల మేర ఈ సినిమాకి బిజినెస్ అయింది. తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి మొత్తంగా 27 కోట్లకు బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన అన్ని చోట్ల అద్భుతమైనటువంటి డీసెంట్ టాక్ సంపాదించుకుని కలెక్షన్లు పోటెత్తుతోంది. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు సూపర్ రెస్పాన్స్. ఇక తొలి రోజు అయితే 23 కోట్ల 70 లక్షలు తీసుకువచ్చింది మొత్తం ప్రపంచవ్యాప్తంగా విడుదలైన చోట. నార్త్ అమెరికాలో ఏకంగా 7 లక్షల డాలర్లు వసూలు చేసి ఈ ఏడాది విడుదలైన సినిమాలో ఒక రికార్డు నమోదు చేసింది. అంతేకాదు, ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా కూడా టిల్లు ఒక రికార్డు క్రియేట్ చేసింది. తొలి రోజు 23 కోట్ల రూపాయల వరకు సాధిస్తే రెండో రోజు 22 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది ఈ మూవీ. మొత్తం 2 రోజులకి 45 కోట్ల రూపాయలు దాటాయి వసూళ్లు. నేడు ఆక్యుపెన్సీ 92% కనిపిస్తోంది. తొలి రోజు ఉన్నంత ఆక్యుపెన్సీ వీకెండ్ కావడంతో ఆదివారం ఈరోజు మరింత పెరిగింది. సో మూడో రోజు సినిమాకి 20 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. 3 రోజుల్లోనే 66 కోట్ల రూపాయల మేర వసూళ్ల మార్కు చేరుకోవచ్చు అంటున్నారు అనలిస్టులు. మరో 2 రోజులు ఇదే జోరుతో ఉంటే 100 కోట్ల రూపాయల క్లబ్లోకి ఈ సినిమా చేరొచ్చు.